ద్రౌపది మెన్సెస్ లో ఉండి, ఏకవస్త్రం మీద ఉండి, కౌరవులు లాక్కొస్తునుంటే, పంచ పాండవులు ఇలా కూర్చుంటే, ఆ వస్త్రాన్ని, తన గౌరవాన్ని, తన మానాన్ని కాపాడింది శ్రీకృష్ణుడు. మరి మీరు ఈ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ, ఆ మెగా ఫ్యామిలీ, ఈ సురేష్ ఫ్యామిలీ, ఆ మీడియా, ఈ మీడియా అందరూ కలిసి నన్నేం చేశారు? డబ్బులు తీసుకుంది, పారిపోయింది, భయపడింది, నోరు మూసుకుని కూర్చుంటే భయపడింది, డబ్బులు తీసేసుకుంది. నోరు మూసుకుని కూర్చోకపోతే ఇది వేశ్య, ఇది మీడియా. ఈ మధ్య కాలంలో కూడా చూస్తున్నా నేను, ఎంతమంది ఆడవాళ్ళని మీ టీఆర్పీల కోసం, ఆ జానీ మాస్టర్ కేసులో అవ్వచ్చు, కాసేపు వాళ్ళు మంచోళ్ళు అంటారు, కాసేపు వాళ్ళు చెడ్డోళ్ళు అంటారు, కాసేపు ఏదో డిమాండ్ చేసిందంటారు, కాసేపు ఏదో లాభం పొందిందంటారు. ఆడోళ్ళని నిట్ట నిలువుగా నాశనం చేసేది ఈ మీడియా. ఎందుకు? నేను నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇంత ఇంత సపోర్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను ఎందుకు దగ్గర తీయలే? మీడియాకు భయపడి. This is what political parties, this is what media, this is what political people ఆడే నాటకంలో, మీడియా ఆడే నాటకంలో మీ కులం మీ మతం అని మనం కొట్టుకొని చేస్తాం. సనాతన ధర్మం ఇది కోరుకోలేదు, శాంతి కోరుకుంది. అర్థమైందా? ఈ ఈ